జై జవాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
జై కిసాన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కాలపనులు వెంటనే, కాలపనులు వెంటనే.
పునరుద్ధరించాలి. నా పేరు చంద్రశేఖర్ యాదవ్, నేను ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకుడిని. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామ శివార్లో ఇలా రైతులు గత పదిహేను పదహారు రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. వాస్తవానికి రైతులు నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నారంటే ఎండిపోతున్న పంట పొలాలకి నీరును అందించాలి, కాలువ పనులను త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి అంశం మీద వీళ్ళు గత పదిహేను పదహారు రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగింది ఏంటంటే రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలో రెండు ప్రాజెక్టులు, మనకి రెండు ప్రాజెక్టులు ఏదైతే ఉందో ఇలా మధ్య మానేరు ఇరవై నాలుగున్నర టీఎంసీతో ఉన్నటువంటి మధ్య మానేరు ప్రాజెక్టు మన మండలంలో ఉంది. అదేవిధంగా మూడు టీఎంసీలతో అన్నపూర్ణ సర్జిపూల్ రిజర్వాయర్ ఉంది. అంటే నీళ్లు సంబంధించినటువంటి ప్రాజెక్టులు మన మండలంలో ఉన్నాయి. మనకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి అన్నపూర్ణ సర్జిపూల్ రిజర్వాయర్ ఏదో ఉందో పెద్దలింగాపూర్ గ్రామానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి అన్నపూర్ణ సర్జిపూల్ రిజర్వాయర్ నుంచి పెద్దలింగాపూర్ గ్రామానికి నీళ్లు లేని పరిస్థితి అయ్యాయి ఈరోజు. అంటే ఇది ప్రజా పరిపాలనలో జరుగుతున్నటువంటి దౌర్జన్యము. ఇలా మార్పు కావాలని చెప్పేసి వచ్చిన తెలంగాణలో మనం పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చినాం. అంటే ఉద్యమం చేస్తూ తెలంగాణ స్వరాష్ట్రం కోసం కూతవేటు దూరంలో ఉన్నటువంటి అన్నపూర్ణ రిజర్వాయర్ కింద ఉన్నటువంటి పెద్దలింగాపూర్ గ్రామానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి. ఇలా వీళ్ళు చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షకు మనకి దాచారం బీజేపీ శాఖ అధ్యక్షులు మారవేని రాజు అలియా శ్రీశైలం యాదవ్ గారు, అదేవిధంగా దాచారం నుంచి కార్యకర్తలు రావడం జరిగింది. తర్వాత ఒక వికలాంగుడు మనకు ఇక్కడ మిత్రుడు వచ్చాడు. అసలు వీళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమానికి నేను ఒక వికలాంగునైనా కూడా రైతుల పక్షాన్ని నిలబడాలని చెప్పేసి ఇలా ఇతను వచ్చి వీళ్ళకు సంఘీభావం తెలిపి మద్దతుగా నిలిచిండు. అంటే నేను కూడా వీళ్ళకు అండగా నిలుస్తా, నా వంతు ప్రయత్నం నేను చేస్తా, నా దారనైనా కూడా ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని చెప్పేసి వచ్చినటువంటి మిత్రుడికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది పరిస్థితి. అంటే ఇలా ఒక అంగవైకల్యం ఉన్నటువంటి వ్యక్తులు కూడా వచ్చి మంచి పని చేస్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా మా వంతు మద్దతు, మా వంతు సహకారాలు ఉంటాయని చెప్పేసి ఇలా రావడం జరిగింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వము చేస్తున్నటువంటి వైఖరి మొండి వైఖరి. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మీరు తక్షణమే స్పందించి పెద్దలింగాపూర్ రైతులు ఏదైతే చేస్తున్నారో వీళ్ళకొచ్చి సరైన న్యాయం జరిగేలా చూడండి అని చెప్పేసి ఒక ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకుడు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ నుంచి లెవెన్త్ బై సిక్స్ ప్యాకేజ్ కింద ఏదైతే కెనాల్ ఉందో దాని పనులు పునరుద్ధరించి తక్షణమే నీళ్లు ఇవ్వాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కూడా జిల్లా యంత్రాంగం పట్టించుకోలేదు, మండల యంత్రాంగం, అధికార యంత్రాంగం కూడా పట్టించుకోలేదు. జిల్లా అధికార యంత్రాంగం, మండల అధికార యంత్రాంగం తక్షణమే స్పందించి పెద్దలింగాపూర్, నరసింహులపల్లె, బాలమాల్పల్లె, రామాజీపేట, ఎడ్లోనికుంట, చిక్కుడోనిపల్లి గ్రామాల రైతులకి ఈ యొక్క నీటి కాలువను పునరుద్ధరించి తక్షణమే న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను. లేని ఎడల ఈ యొక్క నాలుగైదు గ్రామాల రైతులను, వందలాది మంది రైతులను తీసుకొని వచ్చి జిల్లా కలెక్టరేట్ ముట్టడి కూడా చేస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా జిల్లా కలెక్టరేట్ ముందట ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. అదే విధంగా వేములవాడ టు హైదరాబాద్కు ఉన్నటువంటి ఏదైతే హైవే ఉందో జిల్లాల ఎక్స్ రోడ్ దగ్గర కూడా రాబోయే రెండు మూడు రోజులలో కూడా మేము ఆ యొక్క హైవేను కూడా దిగ్బంధం చేసి మా సమస్యను పరిష్కరించేంత వరకు కూడా ఇలా గ్రామ స్థాయిలో మొదలైనటువంటి మా ఉద్యమము జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయికి కూడా వెళ్ళేంత వరకు కూడా మా అక్క చెల్లెలు, మా అన్న తమ్ముళ్ళు కూడా ఎంత దూరమైనా ఎక్కడి దాకైనా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఇది పరిస్థితి. ఇప్పటికైనా కూడా జిల్లా యంత్రాంగము, అదేవిధంగా మండల మండల అధికార యంత్రాంగం తక్షణమే చొరవ తీసుకొని ఇట్టి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను. మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మీరు ఏం చేస్తున్నారా? ఏదో ఒక దగ్గర రెండు ప్లేస్లలో ఇచ్చి మేము ప్రజా పరిపాలనలో ప్రతి అన్నదాత రైతుకు నీరు ఇస్తున్నామని చెప్పారు. లక్ష ఎకరాలకు నీరు రావాల్సినటువంటి మానకొండూరు నియోజకవర్గంలో ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచే కానీ, మధ్య మానేరు ప్రాజెక్ట్ నుంచే కానీ, ఇలా రంగ ఏది మనకి ఇక్కడ ఉన్నటువంటి అన్నపూర్ణ సజ్జిపూర్ రిజర్వాయర్ ప్రాజెక్టు ద్వారా ఇలా ఇల్లంతకుంట మండలానికి నీళ్లు, అంటే రెండు ప్రాజెక్టులు ఉన్నటువంటి జలకలో ఉన్నటువంటి ఇల్లంతకుంట మండలానికే ఇలా నీళ్లు లేవు, పంటలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీనిపైన సరైనటువంటి ప్రక్షాళన చేసి ఈ Ranganayaka Sagar project eleventh by six ఏదైతే ప్యాకేజీ ఉందో ఆ కాలువను పునరుద్ధరించాలని చెప్పేసి నేను పెద్దలింగాపూర్ గ్రామ రైతులకు మద్దతు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రైతుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. రైతుల ఐక్యత వర్ధిల్లాలి.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి.
కాలువ పనులు వెంటనే, కాలువ పనులు వెంటనే
ప్రారంభించాలి, ప్రారంభించాలి, ప్రారంభించాలి,
కాలువ పనులు వెంటనే ప్రారంభించాలి.
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
కాలువ పనులు వెంటనే ప్రారంభించాలి. ఎమ్మెల్యే గారి మొండి వైఖరి, ఎమ్మెల్యే గారి మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి.